పలుకు తొయ్యలి భవ్య రూపము తెలుగు తల్లికి వందనం. మార్గదేశీ సమ్మిళత్ బహు ప్రక్రియాభకు వందనం. సత్కవీశ్వర కల్పనారస దివ్య జలధికి వందనం. భావనాప్రియ హృత్సరసు విహారి హంసికి వందనం. భావనాప్రియ హృత్సరసు విహారి హంసికి వందనం. భావనాప్రియ హృత్సరసు విహారి హంసికి వందనం.
సిహెచ్ గంగావతి గారి భావ తరంగాలపై రోజారమణి గారిని ఆ పుస్తక సమీక్ష చేయాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. రోజారమణి గారు, మీకు స్వాగతం అండి. మీకు కేటాయించిన సమయం ఇరవై నిమిషాలు. ఆ సమయాన్ని చూసుకుని మొదలు పెట్టగలగలరు, సమయాన్ని చూసి ముగించగలరు. ధన్యవాదాలు.
పరమేశ్వర స్వరూపమైన సభకు నా నమస్కారములు. గురువు గారికి నా పాదాభివందనములు. బృంద మిత్రులకు, బృంద నిర్వాహకులకు నా హృదయపూర్వక నమస్కారములు తెలియజేసుకుంటూ, మరి ప్రతి వారం శనివార సాహిత్య కార్యక్రమాలు జరుగుతున్నాయి. వాటిల్లో భాగంగా భద్రాచలంలో రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం భావనాప్రియ వార్షికోత్సవం సందర్భంగా మన బృంద మిత్రులు కొంతమంది వారి వారి పుస్తకాలను ఆవిష్కరించుకోవటం జరిగింది. ఆ ఆవిష్కరణల మీదన విశ్లేషణలు జరుగుతున్న సందర్భంలో ఈ రోజు నేను శ్రీమతి గంగావతి గారు రచించినటువంటి భావతరంగాలు అనే పుస్తకం పైన విశ్లేషణ చేద్దామని, సమీక్ష చేద్దామని అనుకుంటున్నాను. గంగావతి గారు నల్లగొండలో తెలుగు ఉపాధ్యాయురాలుగా పనిచేస్తున్నారు. అలాగే భావనాప్రియ బృందంలో చేరిన తర్వాత చక్రవర్తి గురువు గారి సమక్షంలో కవితలు, పద్యాలు, గజల్స్ పలు రకాల ఆ పలు రకాల అంశాల మీద ఆవిడ రాయడం నేర్చుకున్నారు. ఈ గంగావతి గారు రాసినటువంటి మొట్టమొదటి పుస్తకం. అయితే గంగావతి గారు తాను నేర్చుకుంటూ ఇతరులకు నేర్పించాలని తపన కలిగిన వ్యక్తి అంటూ ఈ పద్యాల సమాహారంలో భాషాభావం తేలికగా అర్థమయ్యేటట్టు ఉంటాయి అంటూ చక్రవర్తి గారు చక్రవర్తి గురువు గారు ముందు మాటలో రాయటం జరిగింది. అలాగే గంగావతి గారి ప్రస్తుత రచనలో సాంప్రదాయ దేవతా స్తుతితో పాటు ఆధునిక సంవర్తత సంవర్తనానేక విషదర్శనం చేయించినారు అంటూ ఐతగోని వెంకటేశ్వర్లు గారు ముందు మాటలో రాయటం జరిగింది. అలాగే ఉప్పల పద్మ గారు హృదయ తరంగాలే ఈ భావతరంగాలు అంటూ గంగావతి గారి పుస్తకాన్ని కొనియాడటం జరిగింది.
మరి ఇందులోని మనకి నూట నలభై పద్యాలు ఉన్నాయి ఆటవెలది తేటగీతులు కలుపుకొని. మొట్టమొదటి పదకొండు పద్యాలు కూడా ప్రార్థనా పద్యాల కింద వేయటం జరిగింది. వేడుకుందునయ్య వెంకటేశ అంటూ ఒకటి నుంచి పదకొండు పద్యాలు ప్రార్థనా పద్యాలు ఉన్నాయి. అలాగే మీ తర్వాత ఏడు పద్యాలు కూడా గరళకంఠుని పూజింప కలిమి కలుగు అంటూ తేటగీతిలో రాయటం జరిగింది. మరి ఈ ప్రార్థనా పద్యాల్లో మొట్టమొదటి పద్యం ఒకసారి మనం చూసుకుందాము. ఈ దినము సర్వ సంపత్కరీయమనుచు మదిదలచితిని విఘ్నముల్ మాసిపోవ రుచికరములైన పదములు రూఢికెక్కి నోట పలికించు విఘ్నేశ ఊటలూరా అంటూ మొట్టమొదటి ప్రార్థనా పద్యాన్ని ఇందులో రాస రాశారు గంగావతి గారు. ఆ ఇందులో ఈవిడ యొక్క ఆవేదన, తపన ఆ రెండు కూడా మనకి సుస్పష్టంగా కనిపిస్తున్నాయి. ఈ రోజు నేను పద్యాలు మొదలు పెట్టాలి అని అనుకుంటున్నాను కాబట్టి నాకు మంచి మంచి పదాలు ఇవ్వు అంటూ ఆ విఘ్నేశ్వరుణ్ణి మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ కలం పట్టుకున్నారు ఆ గంగావతి గారు. అయితే పద్యాలన్నిటిలో కూడా మొత్తం నూట నలభై పద్యాలు చదివిన మీదట నాకు అందులో కొన్ని ఆ మంచి మంచి పద్యాలు నేను ఏరుకోవటం జరిగింది. అందులో ప్రార్థనా పద్యాల్లో నాలుగో పద్యం నాకు చాలా బాగా అనిపించింది. సృష్టి రచన చేసి పృథ్వీ ఆ పృథ్వీవని నెలకొల్పి ప్రాణికోటి నెలల పాచికలుగా ఆడుకొనిడివాడు ఆనందమీయగా వేడుకొందు వేడుకొందునయ్య వెంకటేశ అంటూ నాలుగో పద్యాన్ని రాశారు. అయితే ఇందులోని మనం అలంకారాలు గనక చూసుకుంటే ప్రాణికోటిని నెలల పాచికలుగా నెలలు పాచికలుగా వాడారు, అక్కడ పోల్చారు. అక్కడ ఉపమాలంకారం మనకి సుస్పష్టంగా కనిపిస్తుంది. అలాగే ప్రతిపాదన, సృష్టి, భూమి, ప్రాణులు ఇవన్నీ కూడా ఆ వీటన్ని వీటన్నిటిని సమాహారం ఎలా ఉందంటే మనకి ఆ చాలా విశాలమైనటువంటి ప్రపంచాన్ని అక్కడ మనకి అక్కడ ఆ చూపిస్తున్నట్టుగా నాకు అనిపించింది. విపరీతోక్తి అంటాం దీన్ని. ప్రాణికోటి ద్వారా భగవంతుని యొక్క శక్తిని విశాలంగా చూపించటము అనే విపరీతోక్తి భావాన్ని ఈ పద్యం ద్వారా ఆ మనకి చూపించారు గంగావతి గారు. భగవంతుడు సృష్టిని ఆ సృష్టించాడు, అలాగే భూమిని స్థిరపరిచాడు, అలాగే లక్షల జీవులకి ఆయన ఆనందాన్ని ఇచ్చాడు, జీవితాన్ని ఇచ్చాడు. ఈ యొక్క వైభవాన్ని అంతటినీ కూడా ఇచ్చినందుకు ఆ భగవంతుణ్ణి కీర్తిస్తూ ఆ రాసుకున్నారు ఇందులో గంగావతి గారు. ఆ తర్వాత పద్నాలుగో పద్యం. ఈ పద్నాలుగో పద్యంలో గనక మనం చూసుకున్నట్టయితే చిత్త చాంచల్యముల చేత చితికిపోయి నిత్య కర్మల మునకలు నేటి వరకు సత్య ధర్మములు పాటించి సాగిపోవా గరళ కంఠుని పూజింప కలిమి కలుగు అంటూ రాసుకున్నారు. చిత్త చాంచల్యముల చేత చితికిపోయి నిత్య కర్మల మునకలు నేటి వరకు, ఇక్కడ కూడా మనము ఉపమాలంకారం మనం గమనించవచ్చు. నిత్య కర్మలని ఆ మునకలతో పోల్చి చెప్పడం జరిగింది. అలాగే చిత్త చాంచల్యములు, ఇది అందరికీ ఉండేటువంటి ఆ ఇప్పుడు నేటి భాషలో చెప్పుకోవాలి అని అంటే తత్వం, రకరకాల రకరకాల మనస్తత్వాలు కలిగి ఉంటాం మనమే అంతర్లీనంగా, మల్టిపుల్ పర్సనాలిటీస్. వీటన్నిటి ద్వారా కూడా మేము చితికిపోతున్నాము. ఈ ప్రతిరోజు చేసేటువంటి ఈ నిత్య కృత్యాల అనే మునకల్లో మేము అందులో ఉండిపోతున్నాం తప్ప మాకింకా వేరే గత్యంతరం లేదు. ఆ సత్యధర్మం లేవో పాటించి సాగిపోయేటట్టుగా నువ్వు చెయ్యు అంటూ ఆ గరళకంఠుని కీర్తించుకున్నారు ఇందులో మన గంగావతి గారు. అయితే గంగావతి గారి రచనలు మొత్తం భావతరంగాల పుస్తకాన్ని అంతటిని చదివిన తర్వాత నాకేమనిపించిందంటే అన్ని కూడా చాలా అలతి అలతి పదాలు. ఆ అలతి అలతి పదాలని పట్టుకుని ఒక దారానికి గూర్చి దానికి ఛందస్సు అనే ఒక ఉమ్ అలంకారాన్ని చేర్చి పద్యాల రూపంలో మనకు అందించారు. అంతర్లీనమైనటువంటి భావాలు ఉన్నాయి. అలాగే బయటికి మనకందరికీ కూడా చాలా సుస్పష్టంగా చాలా తేలికగా అర్థమయ్యేటట్టుగా అనిపిస్తుంది. ఉదాహరణకి ఒక చిన్న పిల్లాడికి, ఒక ఆరవ తరగతి చదువుతున్నటువంటి పిల్లాడికి కూడా ఈ పద్యం ఇచ్చి చదివి భావం చెప్పు అనగానే చెప్పగలిగే రీతిలో ఉన్నాయి గంగావతి గారి పద్యాలు. తర్వాత ఇంకో పద్యం చూద్దాము. తర్వాత పద్యం ముప్పైవ పద్యం. ఇందులోని నాకు ఒక్క నిమిషం. శిక్షణయను పదము చిన్నదైనను గాని అక్షరముల నీకు రక్షగూర్చు, లక్ష్యమందు దృష్టి లక్షణముగా నిలిపి బ్రతుకు కర్ధము నీడు క్రమముగాను అంటూ ఒక పద్యాన్ని రాశారు. ఇది ముప్పైవ పద్యం. ఈ ము ఈ పద్యంలో కనుక మనం చూసుకుంటే ఆ చాలా అందమైనటువంటి బ్యూటీ కనిపిస్తుంది. ఉదాహరణకి శిక్ష, అక్షరములు, రక్ష, లక్ష్యము, లక్షణము అంటూ ఒక ప్రాస పదాలని ఎక్కువగా వాడడం వలన ఈ పద్యానికి ఏంటంటే ఒక అందం బాగా ఇనుమడించింది అని నాకు అనిపించింది. తర్వాత ఇదొక శిక్షణ అను పదము చిన్నదైనను గాని అక్షరముల నీకు రక్షగూర్చు. శిక్షణ అనేది చాలా చిన్నదే. మనకి ఇంగ్లీష్ లో ఒక ప్రోవర్బ్ ఉంది, ప్రాక్టీస్ మేక్స్ మ్యాన్స్ పర్ఫెక్ట్ అని. ఎంత మనం ఆ బాగా ప్రాక్టీస్ చేస్తూ ఉంటామో దానివలన మనకి ఆ వచ్చేటువంటి విద్య ఏదైతే ఉందో అందులో పరిపక్వత సాధిస్తాము అన్నది అంతర్లీన భావన ఇందులో కనిపిస్తుంది. శిక్షణ అనే పదం చాలా చిన్నదే, కానీ దాని వలన ఉపయోగం ఏమిటి? అక్షరముల నీకు అది రక్షణ ఇస్తుంది. పిల్లలకి ఇది మనం ఖచ్చితంగా చెప్పాలి. మనం ఇంట్లో ఉండేటువంటి ఆ ఇంట్లో ఉండే మన పిల్లలకే మనం తీసుకుని వచ్చి శిక్షణ ఆ యొక్క ప్రాధాన్యత ఏంటి, అది చాలా చిన్నదే అవ్వచ్చు, ఆ పదం చాలా చిన్నది అవ్వచ్చు, దాని వెనకాల ఉన్నటువంటి కృషి ఏంటి, అది చేయటం వలన ఏ రకమైనటువంటి ఫలితాలు మనకి వస్తాయి అన్నది ఇందులో దాగి ఉంది. లక్ష్యమందు దృష్టి లక్షణముగా నిలిపి బ్రతుకు కర్దమునుడు క్రమముగాను. ఇది ఇప్పుడు పిల్లలకి కావలసినటువంటి ఆ రెండు పాదాలు కూడా ఖచ్చితంగా కావాలి. బేసిక్స్ పునాదుల నుంచే మనము ఇవన్నీ నేర్చు నేర్పి పిల్లల్ని గట్టిపరచకపోతే వచ్చే రోజుల్లో కొంచెం అవకతవకలుగానే ఉంటుంది ఇప్పుడు ఇప్పుడున్నటువంటి పరిస్థితులు. లక్ష్య లక్ష్యమందు దృష్టి లక్షణముగా నిలుపు అంటూ అక్కడ ఆ లక్ష్యము, లక్షణ అన్నటువంటి ఆ ప్రాస పదాలను కూడా వాడడం జరిగింది. దానివలన పద్యానికి బ్యూటీ పెరిగింది, అంతర్లీనమైనటువంటి భావన గణనీయం గణనీయంగా ఉంది ఇందులోని. బ్రతుకుకి కూడా అర్థము, నువ్వు ఎప్పుడైతే లక్ష్యమందున నువ్వు ఎప్పుడైతే దృష్టిని నిలిపి దాని కోసం నువ్వు కృషి చేసావో అప్పుడు నీకు నీ యొక్క బ్రతుకికి ఒక అర్థం అనేది కలుగుతుంది అని చెప్పారు. చిన్న చిన్న పదాలతోటే చక్కగా అల్లినటువంటి పద్యం ఈ పద్యం. అద్భుతమైనటువంటి ఆ ఆ భావన అనేది ఇందులో బాగా ఇనుమడిస్తుంది అని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. ఆ తరువాత యాభై ఆరవ పద్యం కనుక మనం చూసుకున్నట్లయితే, నీతి లేని చోట నెగ్గవే కార్యముల్ మంత్రతంత్రములను మానుకొనుము, యంత్రయుగములోని వ్యవహారములు మార్చ మంత్రదండమొకటి మహినగలదే మహినిగలదే అంటూ రాశారు. నీతి లేని చోట నెగ్గవు ఏ కార్యములు, ఇది మనకందరికీ తెలిసిన విషయమే. ఉదాహరణకి మనం మనకందరికీ తెలిసినటువంటి రామాయణమే గనక తీసుకున్నట్లయితే రాముడు నీతితో బాగా బ్రతికి ఆ చివరికి వెళ్ళేసరికి రాముడే గెలుస్తాడు. అవినీతితోటే ఉంటాడు ఎవరు? రావణ రావణాసురుడు. ఆయనే బాగా గెలుస్తున్నట్టుగా రామ్ రాముడితో పోలిస్తే రావణాసురుడు కష్టాలు తక్కువే అని చెప్పుకోవచ్చు. చివరికి వచ్చేసరికి ఆ అవినీతి ఓడిపోయింది. ఈ ఎన్ని కష్టాలు పడినా సరే ఈ నీతే గెలిచింది. నీతి లేని చోట నెగ్గవు ఏ కార్యములు అంటూ మొట్టమొదటి పాదంలో చెప్పారు. తరువాత మంత్రతంత్రములను మానుకొనుము. ఇది మనకి సాధారణంగా ఉన్నటువంటి బాగా ప్రసిద్ధిగాంచినటువంటి సామెతే. మంత్రాలకి చింతకాయలు రాలవు అనే ఒక సామెత ఉంది. ఆ మంత్ర ఏ ఇప్పుడు పిల్లల్ని కనుక మా చిన్నప్పుడు కూడా పిల్లల్ని కనుక చూసుకున్నట్లయితే లేదు ఎల్లుండి ఎగ్జామ్ అనేసరికి ఇప్పటి నుంచి భగవంతుడికి ప్రార్థనలు మొదలు పెడతారు. ఏవేవో మొక్కులు మొక్కేస్తూ ఉంటారు. ఏంటి బాగా రాసేయాలి ఎగ్జామ్ లో నేను అనేసి అని. మొదట మొట్టమొదట మనం అసలు చదవనే చదవంది మంత్రాలు పూజలు ద్వారా ఇవి ఏమైనా మనకి సాధ్యం అవుతాయా? అవు. కాబట్టి మంత్రతంత్రాన్ని వదిలేసాయి అంటూ రెండో పాదంలో చెప్పడం జరిగింది. యంత్రయుగములోన వ్యవహారములు మార్చ మంత్రదండం ఒకటి మహిన గలదే. ఆల్రెడీ ఇప్పుడు బాగా అడ్వాన్స్డ్ టెక్నాలజీ ప్రపంచంలో ఉన్నాం మనం. ఇంకా కూడా వెళ్తున్న కొద్దీ ఏ రకమైనటువంటి టెక్నాలజీలు వస్తాయో కూడా మనకి తెలియదు. ఇటువంటి సందర్భంలో ఈ వ్యవహార అన్నిటిని మార్చే ఒక మంత్రదండం ఉందా? లేదు అంటూ ఆ రెండో మూడో పాదంలో మూడు నాలుగు పాదాల్లో చెప్పడం జరిగింది. ఇందులో అంతర్లీనంగా ఒక హెచ్చరిక కనిపిస్తుంది. పిల్లలకి మనం చెప్పొచ్చు దీన్ని, ఇది ఒక హెచ్చరిక. మనం ఏదో అప్పటికప్పుడు చేసేసి ఏదో ఒక మంత్రాన్ని పఠించేసి బాగా దాన్ని ఏదో అనుష్ఠానం చేసేసినంత మాత్రాన మనకేమి రిజల్ట్ వచ్చేయదు. ఖచ్చితంగా ఒక ధర్మ మార్గంలో మనం నడుస్తూ దానికి తగినటువంటి కృషిని వెనకాల చేస్తూ ఎప్పుడైతే దానిని మనం పూర్తిగా ఆ సొంతం చేసుకుని ఎప్పుడైతే దానిని నిరూపించుకుంటామో అప్పుడు మాత్రమే మనం దాన్ని గెలవగలము. అంతే తప్ప ఆ ఏవో మంత్రాలు వేసేసినంత మాత్రాన పనులైతే జరిగిపోవు అన్నటువంటి హెచ్చరిక మనకి ఇందులో కనిపిస్తుంది. తర్వాత పదబంధాల విషయం కనుక చూసుకుంటే ఇందులో కూడా మంత్ర, తంత్ర, యంత్ర అంటూ చక్కగా ప్రాసపదాలు వాడడం వలన ఒక రకమైనటువంటి అందం అనేది ఈ పద్యంలో ఇనుమడిస్తూ ఉంటుంది. ఈ చిన్న చిన్న పదాలతో ఏ పద్యాలైతే ఉంటాయో ఇవి మనం పిల్లలకి చ చెప్పుకుంటే చెప్పి వాళ్ళనే దాని యొక్క భావాన్ని చెప్పమనాలి. దాని వలన ఏమవుతుంది అంటే నాకు అనిపించిన భావన ఎప్పుడైతే వాళ్ళు ఓన్ చేసుకుని ఆ భావాన్ని చెప్తున్నారో వాళ్ళ బుర్రలోకి అది ఇంపాక్ట్ అవుతుంది. దాని యొక్క ఆ భావము అనే సారాంశం ఏదైతే ఉందో అది వాళ్ళ బుర్రలోకి నేరుగా ఎక్కుతుంది, మళ్ళీ మర్చిపోరు అన్నట్టుగా నాకు అనిపించింది. తర్వాత ఎనభై మూడవ పద్యం చూసుకుంటే, పుడమి గొంతు తడిపి పూడిక దీచు నారు పోసి రోజు నీరు పెట్టి ఎరువు జల్లి జనుల కరువు బాపగ జూచు అన్నదాత బ్రతుకు చిన్నబోయే అంటూ పద్యాన్ని రాశారు. ఇందులో ఆవిడ యొక్క ఆవేదన, ఆ రైతులలోకి ఈవిడ ఏమైనా పరక్రా పరకాయ ప్రవేశం చేశారా లేదా ఆ యొక్క బాధని అక్కడుండి చూసారా అన్నట్టుగా మనకు అనిపిస్తుంది. పుడమి గొంతు తడిపి పూడిక తీయుచు నారు పోసి రోజు నీరు పెట్టి ఎరువు జల్లి జనుల కరువు బాపక జూచు అన్నదాత బ్రతుకు చిన్నబోయే. ఇది మనకు అందరికీ కూడా బాగా తెలిసిన విషయమే. పాపం రైతు పంట పండించడానికి తెల్లవారుజామున ఎప్పుడో మూడు గంటలకు లేస్తాడు, చీకటి అనడు, ఆ కరెంట్ వైర్ అక్కడ పడిపోయింది అని అనడు, ఏ పాము కుడుతుందో కూడా తెలియదు. ఆ టైంలోనే అలా వెళ్ళి అప్పటి నుంచి కూడా ఎండనక వాడనక వాననక బాగా కష్టపడి ప్రపంచం కోసం వాళ్ళకి తిండి గింజలు పెట్టడం కోసం రాత్రి పొగలు కష్టపడినటువంటి ఆ రైతు ఎరువులు చల్లుతాడు, ఎండనడు వానడు రాత్రి అనడు పగలనడు చచ్చి చడి కష్టపడి తీరా ఫలితం వచ్చేసరికి అవతల దరా దళారుల మోసానికైనా గురైపోతాడు, లేదా ఏ ప్రకృతి విపత్తు వలనైనా పంట నాశనం అయినా అయిపోతుంది. మనం ఇప్పుడు ఈ మధ్యన ఫేస్బుక్ లో బాగా ఒకటి ఆ బాగా వస్తుంది, పత్తి పంట పాపం మొత్తం అంతా మునిగిపోయింది. ఏం చేస్తాడు ఆ రైతు? పెట్టుబడి ఎక్కడి నుంచి తీసుకొస్తాడు? ఎవరిస్తారు? లేదా పోని పత్తి బాగా పండింది అని అనుకుందాం, దళారులు దానికి తీసుకెళ్లి పెడతాడు, వాడు శుభ్రంగా మధ్యలో తినేస్తాడు, ఈయనకి రావాల్సిన ఫలితం ఫలితం అనేది రాదు.
కాబట్టి అందులో మనకి ఆ అంతర్లీనమైనటువంటి ఆ బాధ, ఆ ఆవేదన అంతా కూడా మనకి సుస్పష్టంగా కనిపిస్తుంది. ఇది కూడా చాలా తేలిక తేలిక పదాలే, పిల్లల చేత ఒకసారి చదివించాలి. తండ్రి కష్టం ఎలా ఉంటుందో వాళ్ళకి ఖచ్చితంగా ఈ పద్యం ద్వారా అర్థమవుతుంది. విరోధాభాసం కనిపిస్తుంది ఇందులో. ఆయనే పండిస్తాడు, రైతే పండిస్తాడు మనందరికీ అన్నం పెట్టడానికని. పాపం ఆయనే ఆ అన్నం తినడానికి నోచుకోలేని పరిస్థితుల్లో ఉంటాడు. ఆ ఉల్లిపాయలన్నీ నదిలో పడేశాడు, దేనికని? చల్లలేదు. అంత కష్టపడి పండించాడు, ఒక్క రూపాయి కూడా రాలేదు. విసిగిపోయి తీసుకెళ్లి నదిలో పడేశాడు. ఇది రైతు పరిస్థితి. మొత్తానికి ఆవిడ యొక్క ఆ ఆ ఆవేదన అవ్వచ్చు, లేదంటే ఆ రైతు మీద ఉండే అభిమానం అవ్వచ్చు, మొ- ఆ అదంతా కూడా ఇందులో ఈ పదం ఈ పద్యంలోని మనకి చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఇంక చివరి పద్యం నూట నలభైవ పద్యం కనుక చూసుకున్నట్లయితే, తెలుగు భాషను బ్రతికించు దీక్షతోడ పలు రకముల ప్రక్రియలను వెలికి తీసి తెలుగు తల్లిని కొనియాడ వెలుగు సూరి మాన్య గురు చక్రవర్తియే మహిని వెలుగు. ఇక్కడ చివరి పాదంలో శ్లేష. ఆవిడ అంతర్లేన అంతరార్థం మనందరికీ తెలిసిన విషయమే. ఆ తర్వాత ఎవరైతే గురువు నేర్పిస్తున్నారో వాళ్ళు చక్రవర్తిగా ఉండాలి అన్న ఒక తపన కూడా మనకి కనిపిస్తుంది. అద్భుతంగా ఈ పద్యాన్ని అసలు నాకు ఇక్కడ ముందర ఈ ఈ పుస్తకంలో నచ్చింది ఏంటి అంటే, ఎత్తుగడ ఏ రకంగా ప్రార్థనా పద్యాలతో ఎత్తుకున్నారో చివరి పద్యం కూడా అంతే ఇనుమడించి పెట్టారు ఇక్కడ. తెలుగు భాషను బ్రతికించు దీక్షతోడ పలు రకముల ప్రక్రియలను వెలుగు వెలికి తీసి తెలుగు తల్లిని కొనియాడ వెలుగు సూరి మాన్య గురు చక్రవర్తియే మహిని వెలుగు. చక్రవర్తి గురువు గారు ఈ తెలుగు భాష అనే ఒక రథాన్ని భుజాల మీద మోసుకుంటూ నడిపిస్తున్నారు అన్న అంతర్లీనమైనటువంటి భావన మనకి ఇందులో వినిపిస్తుంది. అంతేకాకుండా శ్లేష, ఎవరైతే భాషకి ప్రాధాన్యత ఇచ్చి నలుగురికి పంచిపెట్టాలి, విజ్ఞానాన్ని నలుగురుతో నడిపించాలి అని అనుకుంటున్నారో ఆ గురువులందరూ కూడా చక్రవర్తుల్లాగా వర్ధిల్లాలి అన్నటువంటి ఆ అంతర్లీనమైనటువంటి భావన కూడా ఇందులోని మనకి కనిపిస్తుంది. ఆవిడ యొక్క ఆర్తి, ఆవిడ యొక్క తపన, ఆవిడ యొక్క గురువు గారి మీద ఆమెకు ఉండేటువంటి ఆ గౌరవం అన్ని కూడా ఈ పద్యంలో ఇనుమడిస్తాయి. మరి అంతా చూసుకున్నట్లయితే చాలా చక్కని అందమైన అందరికీ అర్థమయ్యే పదబంధాలను ఏర్చి కూర్చి రాసినవి ఈ పద్యాలు. మొత్తానికి గంగావతి గారు రాసిన భావతరంగాలు పుస్తకంలో కొన్ని భగవంతునికి ప్రార్థనలున్నాయి, కొన్ని భగవంతుని కైంకర్యాలున్నాయి, కొన్ని సమాజానికి సందేశాలున్నాయి, కొన్నింటిలో రైతన్నల ఆవేదనలున్నాయి. ఇలా రంగు రంగుల అందమైన పుష్పాలన్నింటినీ తీసుకొచ్చి ఒక దారానికి గుచ్చి ఒక పూల దండని తయారు చేసినటువంటి పుస్తకమే ఈ భావతరంగాల పుస్తకం. మరి ఈ పుస్తకాన్ని రచించినందుకు గంగావతి గారికి, రచించి మనందరికీ అందించినందుకు గంగావతి గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు చక్రవర్తి గురువు గారికి, భావనాప్రియ బృంద మిత్రులందరికీ పూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, తప్పులేమైనా ఉంటే మన్నించమని ప్రార్థిస్తూ ఇంకా సెలవు. మీ రోజారమణి.
ధన్యవాదాలు రోజారమణి గారు. చాలా చక్కటి పుస్తక సమీక్ష చేశారు. నిజానికి గంగావతి గారి భావ తరంగాల్ని మీ హృదయ తరంగాలుగా వెలికి తీశారు. మంచి సమీక్ష చేశారు. నిజానికి ఆవిడ కూడా ఒక ఉపాధ్యాయుని కాబట్టి పిల్లలకి బోధ చేసినట్టే చాలా మీరు అన్నట్టు అలతి అలతి పదాలతో మంచి రచన చేశారు. నేను మిస్ అయ్యాను అది పొందడంలో, ఆ బాధ చాలా ఉంది. మీరు చాలా చక్కటి సమీక్ష చేశారు. ధన్యవాదాలండి.
పలుకు తొయ్యలి భవ్య రూపము తెలుగు తల్లికి వందనం. మార్గదేశీ సమ్మిళత్ బహు ప్రక్రియాభకు వందనం. సత్కవీశ్వర కల్పనారస దివ్య జలధికి వందనం. భావనాప్రియ హృత్సరసు విహారి హంసికి వందనం. భావనాప్రియ హృత్సరసు విహారి హంసికి వందనం. భావనాప్రియ హృత్సరసు విహారి హంసికి వందనం.